ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి జాతకులారా, మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. మరో 2 రోజుల్లో రెండు అద్భుతమైన ఊహించని అదృష్టాలు మీ వాకిట నిలవబోతున్నాయి. ఒక దివ్య శక్తి యొక్క అండతో మీకు అఖండమైన ధనప్రాప్తి కలగబోతుంది. ఈ వీడియో మీ కంట పడిందంటే, మీరు ఈ మాటలు వింటున్నారంటే అది ఖచ్చితంగా జగద్రక్షకుడైన పరమేశ్వరుని సంకల్పమే. మీ కష్టాలను గట్టెక్కించి మీకు శుభాలను అందించాలి అనే ఆయన నిర్ణయమే మిమ్మల్ని ఇక్కడికి నడిపించింది. కాబట్టి ఈ మాటలను శ్రద్ధగా మీకోసమే చెప్పబడుతున్నాయని భావించి చివరి వరకు వినండి. మీ జీవితంలో రాబోయే అదృష్టమైన మార్పులను తెలుసుకోండి. మీ భక్తిని చాటుతూ మీ విజయానికి సంకల్పం పలుకుతూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ వ్యక్తిత్వాన్ని గమనిస్తే మీరు సముద్రం అంతటి మనసున్నవారు. పైకి కనిపించే గంభీరత వెనక చిన్నపిల్లల వంటి సున్నితమైన హృదయం ఇది. కానీ గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఏలినాటి శని మహర్దశ మిమ్మల్ని తీవ్రంగా పరీక్షించింది. మీరు అనుభవించిన వేదన, పడిన ఆవేదన మాటల్లో వర్ణించలేనిది. ఇప్పుడు ఆ కఠినమైన పరీక్షాకాలం చివరి దశకు చేరుకుంది. శని భగవానుడు మిమ్మల్ని వదిలి వెళ్తూ మీరు పడిన కష్టాలను వడ్డీతో సహా శుభాలను తిరిగి ఇచ్చే సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు కొన్ని తీరని కష్టాలు, అంతులేని మానసిక సమస్యలు, తరచూ వేధించే అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతి వంటివి మీ మనసును ఒక అలజడిగా మార్చేశాయి. జీవితంలో అన్నీ ఉన్నా ఏదో తెలియని వెలితి, చుట్టూ బంధుమిత్రులు ఉన్న మిమ్మల్ని దహించి వేస్తూ ఉన్న ఒంటరితనం మీరు ఎంతో అనుభవించారు. నలుగురిలో ఉన్నప్పుడు బలవంతంగా నవ్వుతూ కనిపించిన ఏకాంతంలోకి వెళ్ళగానే మీ కళ్ళు వర్షించిన రోజులు లెక్కలేనన్ని. మీ దిండు తడిసిపోయిన రాత్రులు ఎన్నో ఉన్నాయి. దీనికి అసలైన కారణం మీ పూర్వజన్మ కర్మఫలాలు. ఈ శని ప్రభావంతో మిమ్మల్ని పరీక్షించడమే, మిమ్మల్ని శుద్ధి చేసి మీ ఆత్మను మరింత ప్రశాంతంగా మార్చడానికి ఈ పరీక్షలు. ఆ పరీక్షా సమయం ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. ఇకపై మీ జీవితంలో వెలుగులు ప్రసరిస్తున్నాయి. ఎన్నోసార్లు అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చి గంటల తరబడి ఆలోచనలతో మంచం మీద అటు ఇటు దొర్లిన సందర్భాలు మీ జీవితంలో ఎన్నో. భవిష్యత్తు ఎలా ఉంటుందో, అంతులేని కష్టాలు సుడిగుండం నుంచి, ఈ అవమానాల ఊబి నుంచి, ఈ అప్పుల భారం నుంచి ఎప్పుడు ఎలా బయటపడతామో అనే భయంతో మీ గుండె వేగంగా కొట్టుకున్న క్షణాలు ఎన్నో. ఈ నిరంతర మానసిక ఒత్తిడి, ఈ తీరని ఆందోళన మీ శారీరక ఆరోగ్యంపై కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపింది. అనేక అనారోగ్య సమస్యలకు, ఎప్పుడూ ఉండే నిరాశకి, ఏ పని చేయాలన్న ఓపిక లేని నిస్సత్తువలకు మూల కారణం ఈ మానసిక ఆందోళనే. కుంభరాశి జాతకులను మనం ఇంకాస్త లోతుగా గమనిస్తే వీరు అత్యంత సున్నితమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు. కానీ బయటకు చూస్తే వారికి మాత్రం మీరు చాలా గర్వంగా, కొంచెం పొగరున్న వారిలాగా, ఎవరితోనూ తేలికగా కలవని మనస్తత్వం ఉన్న వారిలాగా కనిపిస్తారు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడని వ్యక్తిత్వం కలిగిన వారిలాగా, ఒంటరిగా తమ పనులను తాము చేసుకునే వారిలాగా అనిపిస్తూ ఉంటారు. మిమ్మల్ని కేవలం పై పైన మాత్రమే చూసేవారికి, మీతో అంతగా పరిచయం లేని వారికి, కొంతమంది బంధువులకు మరియు స్నేహితులకు మీ గురించి ఇలాంటి అభిప్రాయమే ఉంటుంది.
కానీ మిమ్మల్ని దగ్గరగా మీ ఇంట్లో ఉంటూ గమనిస్తూ ఉన్న వారికి, అంటే మీ రక్త సంబంధికులకు, మీ ప్రాణ స్నేహితులకు మీ అసలైన వ్యక్తిత్వం ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. వారితో ఎక్కువ సమయం గడిపే వారికి మీ గురించి తెలుస్తుంది. మీరు అనుకున్నంత గర్విష్ఠులు కారని, పొగరుబోతు అసలే కాదని వారికి తెలుసు. వీరు వెన్నెలాంటి మనసున్న వారిని, ఎదుటి వారిని మాటలతో కూడా నొప్పించకూడదు అనుకునే సున్నితమైన మనస్తత్వం వీరిది. వారికి తెలుసు. ఎదుటి వారు మిమ్మల్ని పౌరుషంగా ఒక మాట అన్నా లేదా పరోక్షంగా మిమ్మల్ని కించపరిచేలా మాట్లాడిన వీరు వారితో సున్నితంగానే వ్యవహరిస్తారు తప్ప దురుసుగా ప్రవర్తించే తత్వం వీరిది కాదు. వీరు ఎల్లప్పుడూ కూడా శాంతియుత మార్గాన్ని ఎంచుకుంటారు. ఎదుటి వారితో చాలా స్మూత్గా, మర్యాదగా వ్యవహరించాలని, మంచితనంతో మెలగాలని, మంచిగా మాట్లాడాలని భావిస్తారు. ఒకవేళ వారితో ఏవైనా గొడవలు వచ్చి విడిపోవాల్సిన పరిస్థితి వచ్చినా కూడా దానిని మంచితనంగానే పరిష్కరించుకోవాలని చూస్తారు తప్ప పోట్లాటలకు, వివాదాలకు దిగే మనస్తత్వం వీరిది కాదు. అలా అని వీరు అమాయకులని, ఏమీ తెలియని వారని అనుకుంటే ఇది పొరపాటే అవుతుంది. మీరు పైకి కనిపించినంత అమాయకులు కారు. నిజానికి కుంభరాశి వారు చాలా గడుసువారు. అంటే ఏదైనా ఒక విషయం అనుకుంటే దానిని సాధించే వరకు వదిలిపెట్టరని వ్యక్తిత్వం వీరిది. మీలో ఉన్న ఈ తెలివైన పట్టుదల మీ జీవిత భాగస్వామికి బాగా తెలుస్తుంది. మీరు ఒక పట్టు పట్టారంటే పట్టు వదలని విక్రమార్కుడిలా దానిని పూర్తి చేసే వరకు విశ్రమించరు. ఒక పనిని చేయాలని సంకల్పించుకుంటే ఆ పని విజయవంతంగా పూర్తయ్యేంత వరకు మీకు నిద్ర పట్టదు. ఆ పనిని కేవలం పూర్తి చేయడమే కాకుండా 10 మంది మెచ్చే విధంగా మీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చిపెట్టేలా చేస్తారు. మీరు మీ సమయాన్ని ఎప్పుడూ వృధా చేయరు. మీ వృత్తి ఏదైతే ఉందో దానికి మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించాలని చూస్తారు. అనవసరంగా కాలక్షేపం చేస్తూ జీవితాన్ని తేలిగ్గా తీసుకునే మనస్తత్వం కుంభరాశి వారిది కాదు. మీ ప్రతి చర్యలో, ప్రతి మాటలో ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ఉంటాయి. మీరు ఎదుటి వారితో ఒక మాట మాట్లాడినా అందులో ఎంతో లోతైన ఆలోచన, తర్కం ఉంటాయి. అనవసరంగా అర్థం లేకుండా ఒక మాట కూడా మీరు మాట్లాడరు. ఇక కుంభరాశి స్త్రీల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. వారు తమ వైవాహిక జీవితం, తమ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా, సామరస్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. దానికోసం ప్రత్యేక పూజలు, వ్రతాలు కూడా చేస్తారు. ఉన్నది ఉన్నట్లుగా సూటిగా మాట్లాడే స్వభావం వీరిది. తాము అనుకున్నది పనిని సాధించే వరకు అసలు వదిలిపెట్టరు, పోరాడుతూనే ఉంటారు. ఇతరుల కష్టాల్లో ఉన్నారని తెలిస్తే వెంటనే స్పందించి వారికి చేతనైన సహాయం చేసే గొప్ప గుణం వీరికి సొంతం. కష్టపడి పనిచేసే తత్వం, మొండి పట్టుదల, నిజాయితీ వీరిని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. కుటుంబం విషయానికి వస్తే కుంభరాశి వారు తమ కుటుంబానికి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తారు. తమ జీవిత భాగస్వామిని, పిల్లలను, తోబుట్టువులను, తల్లిదండ్రులను చాలా ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటారు. వారికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తూ నలుగురిలో వారు ప్రతిష్టను కాపాడుతూ సమాజంలో తమకంటూ ఒక మంచి పేరు, గుర్తింపును సంపాదించుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు ఎప్పుడూ ఒక ఉన్నతమైన స్థాయిలో తమను తాము నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కుంభరాశి వారు తల్లిదండ్రులుగా తమ పిల్లలను చాలా క్రమశిక్షణతో పెంచుతారు.
పిల్లలతో స్నేహితుల్లా ఉంటూనే వారికి నైతిక విలువలను నేర్పిస్తారు. మారుతున్న సమాజంలో ఎలా మెలగాలో, ఎలా తమను తాము కాపాడుకుంటూ ముందుకు సాగాలో నేర్పుతారు. ఈ ఆధునిక యుగంలో ఎలా అప్డేట్గా ఉండాలో చెబుతూ అడుగడుగునా ఒక గురువులాగా మార్గనిర్దేశం చేస్తారు. తల్లి మొదటి గురువు అనే నానుడికి వీళ్ళు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తారు. మరొక కోణంలో చూస్తే మీ నుంచి సహాయం పొందిన వారు ఎంతోమంది ఉంటారు. మీ తోబుట్టువులు లేదా ఇతర బంధువులు, అలాగే అత్తింటి వైపు బంధువులు కూడా వారు అవసరాలకు మిమ్మల్ని ఆశ్రయిస్తారు. వారికి ఏదైనా కష్టం వస్తే వెంటనే గుర్తుకు వచ్చేది మీరే. వారి అవసరాలను తీర్చడానికి మీరు ఎప్పుడూ ముందుంటారు. నేను చేయను, నా వల్ల కాదు అని చెప్పి ఎప్పుడూ తప్పించుకునే ప్రయత్నం చేయరు. మీ శక్తికి మించి అయినా సహాయం చేయడానికి సిద్ధపడతారు. మీరు అటు పుట్టింటి వారిని, ఇటు అత్తింటి వారిని సమర్థవంతంగా మేనేజ్ చేస్తారు. కానీ ఇక్కడే మీకు ఒక పెద్ద మైనస్ పాయింట్ ఉంది. మీకు ఏదైనా సహాయం అవసరమైనప్పుడు, మీకు అండగా నిలబడాల్సిన సమయం వచ్చినప్పుడు ఒక్కరు కూడా ముందుకు రారు. మీ చేత సహాయం పొందిన వారు కూడా మీకు కష్టం వచ్చినప్పుడు ముఖం చాటేస్తారు. అంతటితో ఆగకుండా మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి, నువ్వు మాకేం చేశావు, నీలో స్వార్థం ఉంది, అసూయ ఉంది, ఎదుటివారు బాగుపడితే చూడలేరు అంటూ నిందలు వేస్తారు. నువ్వెప్పుడూ కుళ్ళుతో, ఈర్ష్యతో ఆలోచిస్తావు, నువ్వేదో మహా మేధావి అనుకుంటావని మీ బంధువులే మిమ్మల్ని మాటలతో చిత్రవద చేస్తూ ఉంటారు. అయినప్పటికీ నా వాళ్ళే కదా అనుకుని మనం చేయాల్సిన మంచి మనం చేద్దాం, ఆ భగవంతుడే మనకు ప్రతిఫలం ఇస్తాడనేసి సర్దుకుపోతూ ఉంటారు. సహాయం కోసం ఒకసారి రెండుసార్లు అడిగి వారు చెయ్యరని తెలిసాక మూడోసారి అడగడానికి కూడా ఇష్టపడరు. మీ ఆత్మాభిమానం దానికి అంగీకరించదు. బయట వారు ఇలా ప్రవర్తిస్తే అనుకోవచ్చు, కానీ కన్నవాళ్ళు, కట్టుకున్న వాళ్ళు, తోబుట్టువులు కూడా ఇలా ప్రవర్తించడం వల్ల మీరు తీవ్రమైన ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. నాకంటూ ఈ ప్రపంచంలో ఎవరూ లేరా, నేను అందరూ కావాలని కోరుకుంటే అవసరం ఉన్నప్పుడు మాత్రమే నాతో మాట్లాడి అవసరం తీరిపోయాక నన్ను కనీసం పలకరించడం కూడా మానేస్తున్నారు అని మీరు మదనపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ భావన మిమ్మల్ని తీవ్రంగా కుంగదీసింది. ఇక కుంభరాశి స్త్రీలు సౌందర్యం గురించి చెప్పాలంటే వారు చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. విలాసమైన నుదురు, చక్కటి వాక్చాతుర్యం, మంచి శరీర ఛాయ, పొడవాటి శిరోజలాలతో ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే రూపం వారిది. వారిలో ఉన్న ప్రత్యేకత, వారు టాలెంట్, వారి అందం, ఏ పనిలోనైనా వారు చూపించే తెలివితేటలు వారు బంధువులతో కొందరికి అసూయను కలిగిస్తాయి. తమకు లేని లక్షణాలు వీరిలో ఉండడాన్ని వారు జీర్ణించుకోలేరు. ఆ అసూయను బయటకు చూపించకుండా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఒంటరి చేయాలని, నలుగురిలో అవమానించాలని, మీకు విలువ లేకుండా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ మీద లేనిపోని మాటలు, చాడీలు చెప్పి మిమ్మల్ని తొక్కేయాలని చూస్తారు. కానీ మిమ్మల్ని ఎంత తొక్కేయాలని చూసినా మళ్ళీ అంతకంటే రెట్టింపు శక్తితో మీ కుంభరాశి వారు లేచి నిలబడతారు. అయినప్పటికీ మానసికంగా మీరు ఈ మధ్య కాలంలో చాలా దెబ్బతిన్నారు. ఈ మధ్యకాలంలో కుంభరాశి స్త్రీలకు అత్తింటి వారి నుంచి సరైన మద్దతు లభించడం లేదు.
మీరు మీ కుటుంబాన్ని, అత్తమామలను ఎంత ప్రేమగా చూసుకున్నా వారి నుంచి మీకు ఆదరణ కరువైంది. ఏ స్త్రీకైనా అత్తింటి వారి అండ ఉంటే ఆమె ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఆ మద్దతు లేనప్పుడు నేను ఒంటరైపోయానే, నాతో ఎవరూ సరిగ్గా మాట్లాడరే, అందరూ ఉన్నా నేను ఒంటరిగా మిగిలిపోయాను అనే బాధ ఆమెను కుదించి వేస్తుంది. అలాగా నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని, అవమానాలను అనుభవించి వీరు మానసికంగా తీవ్రంగా నలిగిపోయారు. ఈ మానసిక వేదన శారీరక సమస్యలకు దారితీసింది. ఈ శరీరం పనులకు సహకరించకపోవడం, తీవ్రమైన అలసట, నీరసం, గుండెదడ, గ్యాస్ట్రిక్ సమస్యలు, చిన్న విషయాలకే తీవ్రమైన ఆందోళనకు గురి కావడం, ప్రతిదానికి భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉండడం వంటి ఇబ్బందులను వీరు ఎదుర్కొంటున్నారు. కానీ కుంభరాశి వారు స్త్రీలైనా పురుషులైనా తెలుసుకోవాల్సింది ఒకటే, ఒక్క ముఖ్యమైన విషయం ఉంది. మీ కష్టాలన్నింటికీ ప్రధాన కారణం మీ జన్మరాశిపై అత్యంత బలంగా ప్రభావం చూపుతున్న ఏలినాటి శని మహర్దశ. ఆ కర్మకారకుడు న్యాయాధిపతి అయిన శనీశ్వరుడు మిమ్మల్ని పరీక్షించాడు, పరిశుద్ధి చేశాడు. ఇక ఆ పరీక్ష సమయం ముగియబోతుంది. గడిచిన కష్టాలు, మీరు పొందిన అవమానాలు మీకు ఎన్నో జీవిత పాఠాలను నేర్పాయి. ఆ పాఠాల ఆధారంగా మీరు ఎంతో పరిణితి చెందుతారు, తెలివితేటలను సంపాదించుకున్నారు. కాబట్టి ఇకపై మీరు ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎవరిని మీ జీవితంలో ఏ స్థాయిలో ఉంచాలో స్పష్టంగా తెలుసుకోండి. అనవసరమైన మొహమాటం, సిగ్గు, బిడియం వంటివి వాటిని పక్కన పెట్టి మీ జీవితంలో ప్రతి నిమిషాన్ని ఆనందంగా ఎలా గడపాలో దాని గురించి మాత్రమే ఆలోచించండి. ఇప్పుడు మీరు ఏలినాటి శని చివరి దశలో ఉన్నారు. ఈ దశలో శని భగవానుడు వెళ్ళిపోతూ మీకు ఖచ్చితంగా మంచి చేసేవా వెళ్తాడు. ఏలినాటి శని చివరి దశలో ఎంతోమంది సాధారణ వ్యక్తులు కోటీశ్వరులుగా మారిన చరిత్ర ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారిన వారు ఉన్నారు. తీవ్రమైన మానసిక ఒత్తిళ్ల నుంచి బయటపడి ఆనందమయమైన జీవితాన్ని ప్రారంభించిన వారు ఉన్నారు. వ్యాపారాలలో, ఉద్యోగాలలో సర్వం కోల్పోయి మళ్ళీ రెట్టింపు స్థాయిలో నిలదొక్కున్న వారు కూడా ఉన్నారు. కాబట్టి మీ జీవితంలో కూడా అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. రాత్రి ఎంత గాఢమైన చీకటిగా ఉంటే ఉదయించే సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటాడు. ఒక విత్తనం భూమి లోపల ఎంతగా నలిగిపోతే అంత బలంగా మొలకెత్తి మహావృక్షమవుతుంది. నిప్పులో కాల్చినప్పుడే బంగారం స్వచ్ఛతను పొందుతుంది. ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని ఇన్ని పరీక్షలు గురి చేస్తున్నది మిమ్మల్ని నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని ఒక అద్భుతమైన వెలకట్టలేని వజ్రంలా తయారు చేయడానికే అని మీరు గట్టిగా నమ్మండి. ఈ కష్టాలు కొలిమిలో నుంచి మీరు మరింత శక్తివంతంగా, మరింత పరిణితి చెందిన వారిగా బయటకు రాబోతున్నారు. వీరి మనసు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. మీరు మనసులోని ఒకటి పెట్టుకొని పెదాలపై మరొకటి పలికే కపట స్వభావం వీరిది కాదు. మీ మనసును అద్దంలా స్వచ్ఛమైనదిగా, పారదర్శకమైనది. అందుకే మీరు ఎవరిని కావాలని మోసం చేయలేరు, ఎవరిని అన్యాయం చేయాలని కలలో కూడా ఆలోచించరు. మీ సూటితనం, మీ నిజాయితీ కొన్నిసార్లు మీకు లేనిపోని కష్టాలు, శత్రువులను తెచ్చిపెట్టవచ్చు. ఇది 100% నిజమైతే ఖచ్చితంగా మీకు సూట్ అయితే 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. కానీ గుర్తుంచుకోండి, చివరికి గెలిచేది ఆ నిజాయితీ, ఆ సత్యం మాత్రమే. మీకు దైవభక్తి చాలా ఎక్కువ. అది కేవలం ఆచారంగా గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం, పూజలు చేయడం కాదు. మీరు చేసే ప్రతి అడుగులోనూ, మీరు పీల్చే ప్రతి శ్వాసలోనూ ఆ భగవంతుని అండదండలు ఉన్నాయని మీరు బలంగా నమ్ముతారు. అందుకే మీ జీవితంలో జరిగే మంచి చెడులన్నింటినీ ఆ దైవానికే సమర్పించేస్తారు. జరిగింది మన మంచికే, జరగబోయేది కూడా మన మంచికే అని మీరు బలంగా భావించడం వల్ల మీకు తెలియకుండానే మీలో ఒక రకమైన మానసిక ప్రశాంతత, స్థైర్యం ఎక్కువగా ఉంటాయి. ఈ అచంచలమైన విశ్వాసమే మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టకాలంలోనైనా, పెను తుఫానులోనైనా మీరు కుంగిపోకుండా నిలదొక్కుకోవడానికి కారణం ఇదే. ఇక మీకు కలిసి రాబోతున్న ఆ రెండవ అదృష్టం గురించి వివరిస్తాను. అందులో మొదటి అదృష్టం, మీరు చేస్తున్న ప్రతి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీకు ఊహించని ఆకస్మిక ధనలాభం కలగబోతుంది. ఇది మొదటి శుభవార్త. మీరు చేస్తున్న వ్యాపారంలో, బిజినెస్లలో మీకు అన్ని రకాలుగా కలిసి రాబోతుంది. నష్టాలు తొలగిపోయి లాభాల బాటలో పడతారు. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల రూపంలో మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది రెండవ అదృష్టం. మీ జీవిత భాగస్వామితో మీరు ఎప్పటి నుంచో కోరుకున్న సానుకూలమైన మార్పు రాబోతుంది. ఇది కుంభరాశి స్త్రీలకైనా పురుషులకైనా వర్తిస్తుంది. ఏలినాటి శని ప్రభావం వల్ల మీ దాంపత్య జీవితంలో ఎన్నో అపార్థాలు, మనస్పర్ధలు చోటు చేసుకున్నాయి. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద భావోద్వేగాలు, వాగ్వాదాలు జరిగాయి. మీరు ఒక మంచి ఉద్దేశంతో మాట్లాడితే మీ భాగస్వామి దాన్ని మరొక విధంగా అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. మీ మధ్య అన్యోన్యత పెరిగి మీ బంధం మరింత బలపడుతుంది. మీ కష్టాన్ని తీరిపోయే సమయం ఆసన్నమైంది. ఇక ఆ వ్యక్తి ద్వారా మీకు అఖండ రాజయోగం కలగబోతుందని చెప్పాను కదా. ఆ వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. మరో 2 రోజులలో మీకు ఆ శివుని ద్వారా అఖండమైన రాజయోగం పట్టబోతుంది. అవునండి, కుంభరాశి వారికి ఆ కైలాసనాథుని సంపూర్ణ అనుగ్రహం లభించబోతుంది. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు అంటూ ఉంటారు. ఆ పరమేశ్వరుని దయతో ముఖ్యంగా ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శివనామస్మరణ చేస్తారో వారికి ఉన్న ఏలినాటి శని ప్రభావం, దిష్టి దోషాలు, చెడు కర్మలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. ఈ కార్తీక మాసంలో మీరు కనీసం ఒక సోమవారమైనా శివాలయానికి వెళ్ళి ఆ శివునికి మీ కష్ట సుఖాలు చెప్పుకొని ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే మీకు ఉన్న సకల దోషాలు, ముఖ్యంగా ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు అండగా నిలిచే ఆ వ్యక్తి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే అన్న మాటలను మీ మనసులో ముద్రించుకోండి. ఈ నెల మొత్తం మీకు శివానుగ్రహం ఖచ్చితంగా ఉండి తీరుతుంది. శని యొక్క కఠినమైన పాఠాలు ముగింపు దశకు రావడం మీ జీవితాన్ని ఒక కొత్త అద్భుతమైన మలుపు తీసుకురాబోతున్నాయి. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 సార్లు జపించడం వలన మీ మనసులోని అలజడి తగ్గి ప్రశాంతత చేకూరుతుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు మీ నుంచి దూరంగా పారిపోతాయి. కార్తీక మాసంలో సోమవారాల నాడు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి 11 ప్రదక్షిణాలు చేయండి. దీనివల్ల వివాహం కాని వారికి త్వరలోనే అత్యుత్తమ సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అంతా శుభమే జరగనుంది. చిన్న వ్యాపారులు, పెద్ద బిజినెస్లు చేసేవారు, ఏ వృత్తి రంగంలో ఉన్నవారికైనా ఇది ఒక యోగదాయకమైన సమయం. మీరు చేసే పనిలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు, ఉన్నత పదవులు మిమ్మల్ని వరించే అవకాశం ఉంది. కష్టపడితే దానికి తగ్గ అద్భుతమైన ఫలితం లభిస్తుంది. కానీ మిమ్మల్ని మీరు శారీరకంగా, మానసికంగా ఒత్తిడికి గురి చేసుకునేంతగా శ్రమించకండి. ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగాలు చేసేవారికి జీతాలు పెరిగే అవకాశం, ప్రమోషన్లు వచ్చే అవకాశాలు బలంగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, రాజకీయ నాయకులకు, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఎటువంటి పెద్ద ఇబ్బందులు లేకుండా మీ పనులు ముందుకు సాగుతాయి. మీ వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారమై మీకు మానసిక ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాలు చేయవలసి వస్తే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన జాప్యం జరగవచ్చు. పెళ్లి కాని వారికి బంధువుల్లోని ఒక మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. మీరు అనుకున్న పనులు మీ మిత్రుల సహాయ సహకారాలతో, వారి విలువైన సలహాలతో సకాలంలో పూర్తి అవుతాయి. మీ ప్రేమ వ్యవహారాలను వివాహ బంధంగా మార్చుకోవడానికి మీ కుటుంబ సభ్యుల నుంచి పూర్తి ఆమోదం లభిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక గొప్ప సానుకూలమైన మలుపు అవుతుంది. విద్యార్థులకు ఇది కొంచెం సాధారణ సమయంగా ఉంటుంది. మీరు ఎక్కువ శ్రమించాల్సి ఉంటుంది. మీ దృష్టిని వినోదం, స్నేహితులు, సోషల్ మీడియా వంటి ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఇది మీ చదువుపై ప్రభావం చూపుతుంది. కాబట్టి మెరుగైన ఫలితాల కోసం మీ ఏకాగ్రతను పూర్తిగా చదువుపైనే పెట్టడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తిని రాకుండా చేసి సానుకూల శక్తిని నింపుతుంది. ఇంట్లో ప్రశాంతమైన దైవికమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమ పెరుగుతాయి. మీ మానసిక ఆందోళన కూడా క్రమంగా తగ్గుముఖం పడుతుంది. ఈ చిన్న పరిహారాన్ని నిత్యం కొనసాగించండి. కుంభరాశి వారి గురించి, మీ అద్భుతమైన వ్యక్తిత్వం గురించి, మీకు రాబోయే అఖండమైన అదృష్టం గురించి, ముఖ్యంగా మీ కష్టాల ముగింపు గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే, ఒక సానుకూల శక్తిని, ఒక నూతన ఉత్సాహాన్ని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇది మాకు మరింత మంచి సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే భగవంతునిపై పూర్తి విశ్వాసంతో మీ విజయానికి నాందిగా జై శ్రీరామ్ అని వ్యాఖ్యానించండి. మీ మనసులోని కోరికలను నెరవేర్చమని ఆ శ్రీరామచంద్రుడిని ప్రార్థించండి. మీకు రాబోయే రోజుల్లో అంతా మంచి జరగాలని, మీరు గొప్ప విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.